Hello guys, welcome to Lingampalli railway station. ఈరోజు అందరం కలిసి ఫ్యామిలీ ట్రిప్ తిరుపతికి ప్లాన్ చేసాము. ఒక 2 నెలల క్రితం అందరం కలిసి ప్లాన్ చేసాము. మా వాడు చూసారా, ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. వీడు ట్రైన్లో వెళ్దాం మామ అంటే ఫ్లైట్లో వెళ్దాం మామ అడిగాడు. లాస్ట్కి ట్రైనే ఫైనల్ చేసాము. ఈ చెల్లింది కదా, ఈరోజు యానివర్సరీ, అందరు చెప్పండి హాయ్, హ్యాపీ యానివర్సరీ చెప్పండి. మా కోడల పిల్లలు చూసారు కదా, మెల్లో వాటర్ బాటిల్ వేసుకొని స్టేషన్ మొత్తం తిరుగుతుంది, వాటర్ పోయిండమ్మా వాటర్ పోయిండమ్మా అని. మధ్యలో సెల్ఫీ స్టిక్ ఎరగొట్టేసింది మా అమ్మాయి. మా ఆవిడ చూసారా ఏం మాట్లాడుకుని సైలెంట్గా అడుగుతుందో. ఇంటి దగ్గర ఏమో వాగుడికి ఎలా మాట్లాడుతూ ఉంటుంది. మా మామయ్య గారు అయితే చాలా ప్లాన్డ్గా తిరుపతి ట్రిప్కి హెల్ప్ చేస్తారు. హాయ్ చెప్పండి మామయ్య గారు. ఈయన విజయవాడ చాలా ఫేమస్ అండి, తర్వాత చెప్తా స్టోరీ మీకు. ఇక మా పెద్ద చెల్లి ఎప్పుడు కబడ్డీ ఆడుతూ ఉంటుంది మధ్యలో. చిన్న చెల్లి నమ్మ హాయ్ చెప్పు. ఇంటి దగ్గర గోక్కోవాలి, ఇక్కడ గోకుతున్నావు. మా చిన్న అత్తయ్య గారు అందరు లగేజ్ అంతా ఎడబెట్టాం, అందరు మర్చిపోయి లగేజ్ ఎక్కిపోవాలి ట్రైను. లాస్ట్కి చెప్పాల్సిన లీస్ట్ పర్సన్ సొల్లుగాడు దివ్యాంశ్, చిడతలప్పారావు అని చిన్న పేరు పెట్టాం వీడికి. సో ఫస్ట్ డే స్టార్ట్ అవుతుంది, 3 రోజుల ట్రిప్, హ్యాపీ జర్నీ. మా అత్తయ్య గారు లాస్ట్కి చూపిస్తున్నాను. మా అమ్మగారు మా నాన్నగారు ఆడ కూర్చున్నారు. మొత్తం 16 మంది గ్యాంగ్ తిరుపతి ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు. ఓకేనా, అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you sir. Next వీడియోలో కొన్ని అప్డేట్ చేస్తాను.